ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ రాధాకృష్ణ Ramayanam 12వ భాగం. 11వ భాగంలో కౌసల్య భరతుని ఓదార్చుట, భరతుడు దశరథునికి ఉత్తర క్రియలు చేయుట, ఈ రెండు ఘట్టాలు తెలుసుకున్నాం. 12వ భాగంలో భరతుని ధర్మమీమాంస, ఇటు తల్లి మాట అటు తండ్రి మాట కాక అన్నగారగు శ్రీరాముని మార్గమే అనుసరించట ఎంతవరకు సమంజసం, దీనిలో ధర్మరహస్యమేమి అనే విషయాలు తెలుసుకుంటాం. శ్రీ రాధాకృష్ణ Ramayanam ముముక్షువుల సాధనకు కరదీపిక. ఇక కథలోకి వెళ్దాం. తండ్రి అంత్యక్రియలను శాస్త్ర విధానాన్ని అనుసరించి నిర్వర్తించాడు భరతుడు. ప్రస్తుతం అయోధ్యకు రాజు లేడు. సాధారణంగా సంతానంలో పెద్దవాడు రాజు, వంశాచారం కూడా అదే. ఇక్కడ దశరథుని తరువాత రాజు రాముడు. రాముడు వనవాసానికి వెళ్ళాడు. అందులో కైకమ్మ తన కుమారునికై రాజ్యాన్ని కోరింది. అంగీకరించిన రాజేమో స్వర్గానికి పోయాడు. వరముల ప్రకారం భరతుడే అయోధ్యకు రాజు. దానినే గురువు వశిష్ఠుడు గుర్తు చేశాడు. రాజువు కమ్మంటాడు భరతుణ్ణి. అభిషేక సామాగ్రిని కూడా చూపిస్తాడు. భరతుడు మరోసారి అవమానంతో కృంగిపోతాడు, మూగగా రోదిస్తాడు. రామో రాజాదిరాజశ్చ వయం తస్యైవ కింజరాః శ్వః ప్రభాతే గమిష్యామో రామమానేతు మంజసా. అయ్యా, రాముడే రాజాధిరాజు, మనమందరం అతని సేవకులం. అతను కూర్చుండవలసిన సింహాసనంలో నేను కూర్చోలేను, నాకు ఆ అర్హత కూడా లేదు. అతనిని యాచించి తెచ్చి రాజును చేస్తాను, అతని సేవ చేసుకుంటానంటాడు భరతుడు. ప్రస్తుతం ధర్మాన్ని గురించి ఆలోచన సమంజసమని నా ఊహ. ఎందుకనగా తనకై వరదానము చేత రాజ్యమిప్పించిన తల్లి మాట మీరటం ధర్మమా?
వరాన్ని ఇచ్చిన తండ్రి మాట తప్పుటన్నది ధర్మలోపమా? ఇటు తల్లి మాట అటు తండ్రి మాట కాక అన్నగారగు శ్రీరాముని మార్గమే అనుసరించుట ఎంతవరకు సమంజసం? దీనిలో ధర్మరహస్యమేమి అన్నదే ఆలోచన. ధార్యతే ఇతి ధర్మః, ధరించబడునది ఏదైతే ఉందో అదే ధర్మం. సమస్త జీవరాశులకు సంతోషాన్ని సౌఖ్యాన్ని ఇచ్చుటకు చేయు సమస్త కర్మలను ధర్మమని పిలుస్తారు. నిస్వార్థంతో కర్మలను ఆచరించుటే ధర్మం. విద్వద్భిః సేవితః సద్భిర్నిత్యమద్వేషరాగ్భిః హృదయేనాభ్యనుజ్ఞాతః యో ధర్మః తం నిబోధతః అంటోంది మనుస్మృతి. రాగద్వేషములు లేక చేయు కర్మలనే ధర్మమని చెప్తోంది మనుశాస్త్రం. శ్రూయతాం ధర్మ సర్వస్వం శ్రుత్వా చైవావధార్యతాం ఆత్మనః ప్రతికూలాని పరేషాం న సమాచరేత్. మనోవాక్కాయ కర్మలచే ఇతరులకు బాధను కలిగించనిది ఏదైతే ఉందో అదే ధర్మం. ధర్మమునకు నాలుగు పాదాలు: సత్యం, తపస్సు, దానం, దయ. ఈ నాలుగు పాదాలు కలిగినది వృషభం. అది ధర్మానికి గుర్తు. వృషభమంటే ఆచరణ. సత్యము, తపము, దానము, దయ అను వాటిని క్రమం తప్పకుండాను త్రికరణ శుద్ధిగా ఆచరించాలి. అదే ధర్మం. మనోవాక్కాయ కర్మల వలన ఇతరులకు ఏమాత్రం హాని కలగకూడదు. అప్పుడే ఆ కర్మలన్నీయు ధర్మమని పిలువబడతాయి. సత్యం వదా ధర్మం చర అన్నది తైత్తరీయం. పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం అని తేల్చి చెప్పింది భారతం. ఆధ్యాత్మికంగా ధర్మం నాలుగు రకాలు. 1. తల్లిదండ్రుల వద్ద పిల్లలు, గురువుల వద్ద శిష్యులు, భర్త వద్ద భార్య నడుచుకునే పద్ధతులనునవి. ఇవి సామాన్య ధర్మాలు. క్రమశిక్షణకు మూలం. భగవంతుని సాన్నిధ్యం తప్ప మరేమీ అక్కరలేక భగవంతుని యందే మనస్సును లగ్నం చేయుట శేషధర్మం. భగవంతుని సామీప్యమందే కాక దూరంగా ఉండి కూడా భగవంతుని యందు మనస్సుని లగ్నం చేయుటే విశేష ధర్మం. భగవద్భక్తులను సేవించుటలోనే భగవంతుని దర్శించుట అనేది నాల్గవ ధర్మం. సామాన్య ధర్మానికి రాముడు, శేషధర్మానికి లక్ష్మణుడు, విశేష ధర్మమునకు భరతుడు, నాల్గవ ధర్మానికి శత్రుఘ్నుడు ప్రతీకలు. రాముడు సర్వధర్మాల యొక్క స్వరూపం. అందుకే రామో విగ్రహవాన్ ధర్మః.
Ramayanam ధర్మశాస్త్రమైంది. ధర్మం వేదమను చెట్టు యొక్క ఫలం. ధర్మం భవిష్యత్తుకు పునాది. ఫలశ్రుతి ద్వారా ఇది బయటపడుతోంది. ధర్మం యొక్క నడక పాములాంటిది. ధర్మం పరిసరాలను బట్టి, పరిస్థితులను బట్టి మారుతూ ఉంటుంది. నాగరికుల ధర్మం ఆటవికులకు ధర్మం కాకపోవచ్చు. ఒక్కొక్కప్పుడు ధర్మం వారి వారి లోపాలను సమర్థించుకొనుటకో మూసిపెట్టుకొనుటకో కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. స్వార్థం, భయం, సంస్కారం మొదలగు రూపాలలో కూడా ప్రకటించబడుతూ ఉంది. మంధర బోధన స్వార్థ రూపానికి ఒక ఉదాహరణ. ఇక భరతుని విషయంలో దశరథుడు రాముణ్ణి రాజుగా చేస్తానని ప్రజలకు, మంత్రులకు, సామంతులకు మాటనిచ్చాడు. అయితే కైకేయీ వ్రత ప్రదానంలో ఆ మాట తప్పాడు దశరథుడు. మాట తప్పని రఘువంశంలో పుట్టాడు. ధర్మం తెలియనివాడా? అంతేకాదు, దశరథుని విషయంలో ధర్మం మోహానికి లోనైనది. అంతేకాదు, రాముని విడచి ఉండలేని దశరథుడు రాముని 4 దినాలు రథముపై తెప్పి మరలా అయోధ్యకు తీసుకుని రమ్మంటాడు సుమంత్రునితో. ఇచ్చట రాగ వ్యామోహాలు కైకకు ఇచ్చిన మాటలోని సత్యాన్ని ఆలోచింపజేస్తూ ఉన్నాయి. ధర్మం యొక్క ప్రాణం సత్యం, అదే సందేహానికి గురి అయింది ఇక్కడ. రాముని మాటకొస్తే తండ్రి నేరుగా రామునికి వనవాసం చేయమని చెప్పలేదు. పినతల్లి తండ్రి మాటగా చెప్పింది. ఆ మాటనే తండ్రి మాటగా భావించాడు శ్రీరాముడు. ఎటువంటి సందేహానికి తావు ఇవ్వలేదు. వనవాసానికి పోయాడు. ఇక్కడ సత్యమునకు ఆచరణ తోడైంది. ధర్మమునకు ప్రమాణం శాస్త్రం. తస్మాత్ శాస్త్రం ప్రమాణం తే కార్యాకార్య వ్యవస్థితౌ. కార్యాకార్యములను నిర్ణయించున్నది శాస్త్రం. ఆ శాస్త్రం కూడా సందేహానికి తావైనప్పుడు వేదాలను అనుసరించాలి. స్మృతయశ్చ భిన్నా. కార్యాకార్యములలో వేదాలు కూడా వేరువేరు మార్గాలను సూచించినప్పుడు ఏం చేయాలి? ధర్మస్య తత్వం నిహితం గుహాయాం మహాజనో ఏన గతః సపందాహ. ధర్మము యొక్క తత్వము లేక రహస్యము తెలుసుకోలేనప్పుడు మహాత్ములు నడిచిన మార్గాన్ని అనుసరించుటే ధర్మం. దానినే భగవానుడు గీతలో యద్యజాచరతి శ్రేష్ఠ స్తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే అన్నాడు. మహనీయుల కర్మాచరణయే ప్రమాణం, అనుసరణీయం కూడా. సందేహానికి తావు లేనిది అదే ధర్మం, దానినే అనుసరించాలి. కావున కామమోహితుడై అజ్ఞానంతో పలికిన దశరథుని పలుకుల కన్నా వివేకముతో కూడిన రాముని ఆచరణయే ధర్మం. కావున తాను రాముని మార్గాన్నే అనుసరిస్తానన్నాడు భరతుడు. న సకామం కరిష్యామి స్వామి మాం మాతృగంధినీం వనే వత్స్యామ్యహం దుర్గే రామో రాజా భవిష్యతి.
తల్లి కోరిక మేరకు రాజ్యాన్ని గ్రహించను. వంశ మర్యాదను అనుసరించి జ్యేష్ఠునికే సింహాసనాధికారం, దానినే మన్నించి రాముని అడవి నుండి తీసుకుని వస్తాను అన్నాడు. రాజుగా చేస్తానని ప్రకటించాడు ధర్మాత్ముడగు భరతుడు. మంత్రులు, సామంతులు, ప్రజలు అందరూ భరతుని మెచ్చుకున్నారు. వశిష్ఠుడు భరతుని ధర్మ విచారమునకు మనస్సులోనే మెచ్చుకున్నాడు. దశరథుని మరణం నుండి పాదుకా పట్టాభిషేకం వరకు సాగిన భరతుని ప్రయాణం చాలా ముఖ్యమైనది. ఆధ్యాత్మిక ప్రాధాన్యతను కలది. సాధక ప్రజలకు మార్గదర్శకం. భరతుని శీలానికి అది పరాకాష్ట. రాముని సేవలో లక్ష్మణుని కన్నా భరతుని దీక్ష మిన్నయని నిరూపించింది, రుజువు చేసింది కూడా. బ్రహ్మర్షులకు సైతం ఇది మార్గదర్శకం. భరతుని ద్వారా భాగవత తత్వం లోకానికి అందింది. అయోధ్య ఆధ్యాత్మిక నగరం. దానికి భరతుడెంతవరకు తగినవాడో కూడా ఎత్తి చూపింది. Ramayanam లో కూడా ఒక సాగర మథనం కనిపిస్తోంది. అదే భరత మానస సాగర మథనం. ఫలితం రామరససిద్ధి. లభించిన రత్నాలు శుద్ధ సత్వజ్ఞానం, శీలం, వినయం, వైరాగ్యం, శరణాగతి తత్వం, ఆత్మార్పణం. సాధక లోకానికి ఇవన్నీ సాధనా పరికరాలు. మీదు మిక్కిలి ఋషి మార్గాలు. తపస్వాధ్యాయ నిరతం అన్న వాల్మీకి సాధకులకు అందించిన అమూల్య రత్నాలు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. JaiShriRam, జై Hanuman. 13వ భాగంలో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.